రెండు వేల ఇరవయో సంవత్సరం పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి సందర్భంగా మరి మా మిత్రులు, ఆప్తులు, బంధువులు, అదేవిధంగా జగిత్యాల జిల్లా వాసులతో పాటు ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి మంచి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి రానున్నటువంటి సంవత్సరం కూడా మేము తలచినటువంటి అన్ని కార్యక్రమాలు, ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి కావాలని ఆ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఆ దుర్గామాత యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలని, ఎటువంటి విపత్తులు రాకుండా, కష్ట సుఖాలు రాకుండా మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండే విధంగా ఆ అమ్మవారు దీవించాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే గణనీయమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఏవైతే తలపెట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలని, ఎటువంటి అవరోధాలు, అడ్డంకులు, శత్రువులు చేస్తున్నటువంటి వాదనలన్నీ కూడా పటాపంచలై అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా ముందుకు పోయే విధంగా మరి ఆ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటాం.